శ్రీమాత్రే నమః. కార్తీక పౌర్ణమి తర్వాత నుండి kumbha rasi వారి జీవితంలో జరగబోయే మార్పులు అన్నీ ఇన్ని కాదు. కార్తీక పౌర్ణమి తర్వాత నుండి kumbha rasi వారికి ఒకటి కాదు, రెండు కాదు, పది సంవత్సరాల వరకు రాళ్ళు వేసిన వారే మీపై పూల వర్షం కురిపిస్తారు. భగవంతుడే శాసించారు. కార్తీక పౌర్ణమి నుండి ఈ రాశి వారికి అద్భుత రాజయోగం పట్టబోతుంది. అయితే కార్తీక పౌర్ణమి నుండి kumbha rasi వారి జీవితంలో జరగబోయే మార్పులేంటి? వీరు సత్ఫలితాలు పొందడం కోసం ఈ రాశివారు చేయవలసిన దేవతారాధనతో పాటు పాటించవలసిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు kumbha rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఈ రాశివారు ఇప్పటి వరకు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొన్నారు. కుటుంబ పరంగా ఇంట్లో చిన్న చిన్న సమస్యలు, పిల్లలకు ఆరోగ్యం బాగా లేకపోవడం, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, ఉద్యోగంలో పై అధికారుల నుండి ఒత్తిడి, వివాహంలో సమస్యలు, ఇలా అనేక రకాల సమస్యలతో ఇబ్బంది పడ్డారు. కానీ కార్తీక పౌర్ణమి తర్వాత నుండి ఈ రాశి వారి యొక్క సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇప్పటి వరకు పడ్డ మీ ఇబ్బందులన్నీ తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని గడపబోతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది సంవత్సరాలు ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడపబోతున్నారు. ఈ కార్తీక పౌర్ణమి మీ జీవితంలో ఎన్నో సిరి సంపదలను, భోగభాగ్యాలను తీసుకువస్తుంది. వివాహపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఎంత సంపాదించినప్పటికీ సంపద కనిపించలేని వారికి, ఎన్ని రకాలుగా అభివృద్ధి చేసినప్పటికీ అప్పుల భారం ఎక్కువై బాధపడే వారికి, ఇలా అన్ని రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్న ఈ రాశి వారికి కార్తీక పౌర్ణమి నుండి ఎటువంటి సమస్యలు ఉండవని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ కార్తీక పౌర్ణమి తర్వాత నుండి వీరి జీవితంలో ఒక అద్భుతమైన మైలురాయిగా చెప్పవచ్చు. అంటే మీరు ఎంతో కాలంగా ఎన్నో రకాల ఆఫీసుల చుట్టూ తిరుగుతూ, ఎన్నో ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతూ ఎలాంటి ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ సమయంలో మీరు కోరుకున్న ఆఫీస్లో మీరు కోరుకున్న పదవి లభిస్తుంది. అంతేకాకుండా ఎంతో కాలంగా ట్రాన్స్ఫర్ కోసం ఎదురుచూస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ దొరుకుతుంది. అది కూడా మీకు నచ్చిన ప్రదేశానికి మీ కుటుంబంతో పాటు వెళ్ళి ఉండగలిగే విధంగా ఉంటుంది. ఆఫీస్లో మీ పై అధికారుల నుంచి ఒత్తిడి కూడా తగ్గుతుంది. అంతేకాకుండా మీ అమితమైన కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆదాయపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీకు ఆర్థిక మెరుగుదల కనిపిస్తుంది. డబ్బులు వివిధ రకాలుగా ఖర్చు చేసినప్పటికీ కూడా ఎన్నో రకాల ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో తులసి కోటకు దీపం పెట్టి నమస్కరించాలి. సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుని ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ఈ సమయంలో మరింత అదృష్ట యోగాన్ని పొందడం కోసం వీరు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే, ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారు కార్తీక పౌర్ణమి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం వలన సర్పదోషాలన్నీ తొలగిపోతాయి. సకాలంలో సత్సంతానం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో సోమవారం రోజు ప్రదోషకాలంలో ఉసిరికాయ దీపం పెట్టడం వలన అన్ని కోరికలు నెరవేరుతాయి.